Hello friends, welcome to book foods channel. చాలామంది మహిళలు food business చేయాలి అని అనుకుంటారు. అయితే మామూలుగా కొన్ని బిజినెస్లు మాత్రం ఎవరైనా చేయొచ్చు, అందరూ చేయగలరు. అంటే వాళ్ళకి మార్కెటింగ్ చేసి సెల్ చేసే కెపాసిటీ ఉంటే చేయగలరు, చేస్తారు. అంటే ఆ ప్యాషన్ కూడా వాళ్ళకి ఉండాలన్నమాట. అయితే కొంతవరకు చేయగలరు. అయితే food business తర్వాత ఇది స్టిచ్చింగ్ మాత్రం వాళ్ళకి కంపల్సరీగా దానిపై ప్యాషన్ ఉండాలి, అంటే ఇష్టం ఉండాలి. ఫుడ్ చేయడం అనేది వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉండాలి. అయితేనే వాళ్ళు లాంగ్ టైంలో ఎక్కువ రోజులు ఆ బిజినెస్ని కంటిన్యూ చేయగలరు. అంటే ఇది ఓన్గా ఇంట్లో ఉండి తయారు చేసుకునే వాళ్ళు, అంటే ఏదైనా హోటల్ పెట్టి అలాంటి వాళ్ళు కాదు. మామూలుగా ఇంట్లో ఉండే లేడీస్ ఏదైనా food business స్టార్ట్ చేయాలి అనుకుంటే మీకు కంపల్సరీగా పేషెన్స్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మీకు ఆ ఫుడ్ చేయడం అనేది ఇంట్రెస్ట్ ఉండాలి. అప్పుడే మీరు లాంగ్ టైం ఎక్కువ రోజులు ఆ బిజినెస్ అనేది కంటిన్యూ చేయగలరు. అదే కాకుండా మీ ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా మీకు సహకరించాలి. అలా మన బిజినెస్ని మనం ప్లాన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనము మామూలుగా స్టిచ్చింగ్ కూడా చూడండి, అంటే స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటేనే మనకి అది వస్తుంది. ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఎన్ని వీడియోస్ చూసినా ఎంత ట్రై చేసినా అది అనేది రాదనమాట. మనం ఏది నేర్చుకోవాలి, ఏది చేయాలన్నా కూడా ఫస్ట్ మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. అది మనం దాన్ని నేర్చుకోవాలి, ఒకటికి 10 సార్లు చేయాలి. చేస్తే మనకు దాంట్లో ఉన్న పాయింట్స్ తెలుస్తాయి, గ్రిప్ అనేది వస్తుంది దానిపైన. అంటే ఆ రెసిపీ కానివ్వండి, ఏదైనా కూడా, ఏదైనా బ్లౌజ్ కటింగ్ కానివ్వండి, ఒకసారి 2 సార్లు 3 సార్లు చేసే వరకు మనకి దాంట్లో మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది. అయితే ఈ food business చేయాలి అనుకునే వాళ్ళు, చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఇప్పుడు ఆన్లైన్లో చాలామంది జొమాటో, స్విగ్గీ ఆర్డర్స్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ జొమాటో, స్విగ్గీ ఆర్డర్స్ చేసే వాళ్ళకి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, అక్కడ 30% కంపెనీనే తీసేసుకుంటుంది. ఆర్డర్ మనకు వాళ్ళు ఇస్తారు, మనం చేసి ఇవ్వాలి, 30% వాళ్ళు తీసేసుకుంటారు. తర్వాత అదే కాకుండా మనకి అక్కడ కాంపిటీషన్ కూడా ఉంటుంది. మనమే కాకుండా ఇంకా మనతో పాటు చేసేవాళ్ళు ఉంటారు. అయితే ఈ కంపెనీ కూడా ఏం చేస్తుందంటే మనల్ని రికమెండ్ చేయడానికి మనతో మళ్ళీ డబ్బులు కూడా ఎక్స్ట్రా మనం పే చేయాల్సి వస్తుంది. అంటే మన యాడ్స్ ఇవ్వడానికి, అంటే మనం వీళ్ళున్నారు బాగా చేస్తారు అని చెప్పడానికి, అంటే వాళ్ళకి దాదాపుగా ఒక 40-45% వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అదే కాకుండా ఎప్పుడు మనం వాళ్ళపై డిపెండ్ అయ్యి ఉండాలి.
అంటే వాళ్ళు ఆర్డర్ ఇస్తే మనము చేసి ఇవ్వాలి. ఇది చాలా వరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పుడు మనము ఒకరిపై ఆధారపడి, అంటే వాడు ఎట్లా చెప్తే, కంపెనీ ఎలా చెప్తే మనం అలా చేసి ఇవ్వాలి. అయినా కూడా చాలామంది లేడీస్ చేస్తూ ఉన్నారు. అయితే కొందరికి నీడ్ ఉంటుంది, అవసరం ఉంటుంది, డబ్బులు అంటే అర్జెంటుగా కావాల్సి వస్తుంటాయి కాబట్టి చేసేవాళ్ళు ఉన్నారు, చేయొచ్చు, తప్పులేదు. కానీ మనం లాంగ్ టైంలో మనకంటూ ఒక బిజినెస్ ఉండాలి, మనమే దాన్ని రన్ చేసుకోవాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అంటే మనమే సొంతంగా చేసుకోవాలి ఎప్పుడైనా కూడా. అంటే షాప్ కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇంట్లో చేసేవాళ్ళు లేడీస్ మనం తక్కువ బడ్జెట్లో ఎప్పుడైనా కూడా మనం ఎలా ఆలోచిస్తామంటే తక్కువ బడ్జెట్లో, అంటే ఇప్పుడు మనం షాప్ అంటే 8,000 10,000 రెంట్ లేకుండా ఏముండదు ఎక్కడ చూసినా. అదంతా పెట్టి మళ్ళీ మనం అక్కడ తిరగాలి, ఇంట్లో పని చేసుకోవాలి. అది కాకుండా ఇంట్లోనే ఉంటూ మనము ఏదైనా బిజినెస్, మెయిన్గా ఇప్పుడు మనం food business గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి food business చేసుకోవాలి అని అనుకుంటే మాత్రము ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఈజీగా మీరు ఇంట్లో ఉంటూనే food business చేసుకోవచ్చు హాయిగా. ఎలాంటి అంటే బయట వేరే కంపెనీస్ మనం లింక్ అయ్యే అవసరం ఉండదు అనమాట. కాకపోతే దీనికి కొద్దిగా టైం పడుతుంది, కాకపోతే లాంగ్ టైం మీరు చేసుకోవచ్చు. ఇది ఉట్టిగా చెప్పట్లేదు, ఆల్రెడీ నేను చేసున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం చేయట్లేదు. ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు యూజ్ అవుతుంది తప్పకుండా. మీకు ఈ ఛానల్ అంటే మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది. మనకు తెలిసిన విషయాన్ని ఎప్పుడు కూడా మనం మన దగ్గర దాచుకోకూడదు, 10 మందికి చెప్పాలి, ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు కూడా అంటే వాళ్ళు కూడా ఏదైనా నేర్చుకుని వాళ్ళు కూడా చేస్తారు. మనం మన దగ్గర పెట్టుకుంటే మనం ఏం తీసుకెళ్ళాం కదా, వాళ్ళు కూడా చేసుకుంటారు, తప్పేముంది. ఇప్పుడు మన ఏరియాలో మనం చేసుకుంటాము, వాళ్ళ ఏరియాలో వాళ్ళు చేసుకుంటారు. మన వల్ల ఇంకొకరికి ఏదో కొద్దిగా సంపాదన దొరుకుతుంది అన్నప్పుడు మనకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్పాలి. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ నేను 2015 నుంచి 2023 వరకు కూడా ఈ food business చేశాను. మీకు ఒక వీడియో కూడా ఉంది మన ఛానల్లో. లాస్ట్ ఇప్పుడంటే కర్జకాయలు, బల్లి కర్జకాయలు చేశాను. అది లాస్ట్ ఆర్డర్ అనమాట. తర్వాత నేను కొన్ని కారణాల వల్ల బిజినెస్ చేయడం మానేశాను. మళ్ళీ చేయాలని ఉంది నాకు, ఎందుకంటే ఎన్ని ఎన్ని రోజులు చేశాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఖాళీగా ఉండాలంటే అసలు తోచట్లేదు అనమాట. ఏదో ఒకటి చేయాలి అంటే డబ్బులు కాదు, డబ్బులు కూడా అవసరము ఎవరికైనా కూడా, డబ్బులు అవసరం లేదని నేను చెప్పను. కానీ అంటే వచ్చిన విద్యని ఎందుకు మనము చేయకుండా, ఇప్పుడు కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, చేస్తారా లేదా అసలు అంటే యాక్చువల్గా నేను చేయొద్దు అని డిసైడ్ అయ్యాను. కానీ ఈ గ్యాప్ వచ్చింది కదా ఇన్ని రోజులు, ఇప్పుడు మళ్ళీ అది ఒక రకంగా అనిపిస్తుంది, అదే చేయాలి కదా ఎందుకు ఊరికే ఇప్పుడు, అప్పుడంటే కొద్దిగా ఫిజికల్గా కొంచెం ప్రాబ్లం అయింది మానేసాము, ఇప్పుడు చేయొచ్చు కదా కొంచెం అనేసి మళ్ళీ అనిపిస్తుంది. ఒకవేళ స్టార్ట్ చేస్తే చూద్దాము. అయినా కూడా నేను లోకల్లోనే చేయాలని అనుకుంటున్నాను. మళ్ళీ లోకల్ బిజినెస్ అయితేనే మనకి బెటరు. ఆన్లైన్ పంపించడము, అంతకుముందు కూడా నేను చేసినప్పుడు ఆన్లైన్ అంటే ఆర్డర్స్ ఆన్లైన్ ఓన్లీ, నేను పంపించేదాన్ని కాదు. కానీ వాళ్ళే ఫారిన్ కంట్రీస్కి వాళ్ళే పంపించుకునే వాళ్ళు అనమాట. ఫ్రెష్గా చేయించుకొని వాళ్ళ పిల్లలకి తర్వాత రిలేటివ్స్కి వాళ్ళే పంపించేవాళ్ళు. కొంతమంది అయితే ఫారెన్ నుంచి, తర్వాత ఆంధ్ర నుంచి, అక్కడ నుంచి డబ్బులు వేసేసి వాళ్ళ రిలేటివ్స్కి చెప్పేవాళ్ళు అనమాట, తీసుకురండి అనేసి. అలా కూడా తీసుకెళ్ళేవాళ్ళు. ఎప్పుడు ఏ రోజు కూడా వాళ్ళు మా ఇంటికి రాలేదు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. అలా నా సర్వీస్ నేను ఇవ్వగలిగాను. అంటే నేను అని కాదు, మా ఫ్యామిలీ సపోర్ట్తో, మా వారి సపోర్ట్తో నేను అన్ని రోజులు 9 ఇయర్స్ ఆ బిజినెస్ చేయగలిగాను. తర్వాత ఇప్పుడు మా వారు కూడా కొద్దిగా బిజీ అయ్యారు, తనకి కూడా టైం లేదు, నాకు కూడా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వలన కొద్దిగా గ్యాప్ వచ్చింది మళ్ళీ. కాకపోతే అప్పుడు మాత్రం నేను చేసిన ఐటమ్స్ మాత్రం 100 to 120 items ఒక్కరు మాత్రం సపోర్ట్గా తీసుకున్నాను. అంటే కొన్ని రెసిపీస్ మాత్రము. అవి కూడా నాకు కొన్ని రోజుల తర్వాత అది తనకి చేయడం అనేది అంటే ఫస్ట్లో బాగా చేసి ఇచ్చారు, తర్వాత కొద్దిగా మంచిగా చేయలేదన్నమాట. తర్వాత ఇంకా అవి కూడా నేనే చేసుకోవాల్సి వచ్చింది. ఆ విధంగా నా బిజినెస్ నేను ప్లాన్ చేసుకొని చేశాను. ఎలా చేశాను అనేది మీకు వివరంగా అంటే స్టార్టింగ్ నుంచి మీకు అంటే కొద్ది కొన్ని స్టెప్స్ ద్వారా చెప్తాను. వీడియో కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఇష్టం వచ్చిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు మాత్రం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్గా తెలుస్తుంది. ముందు నేను స్కూల్లో వర్క్ చేశాను 3 ఇయర్స్. అంటే అంతకంటే ముందు నా మ్యారేజ్ అయిన తర్వాతనే నేను అంటే మామూలుగా మనకి అప్పుడు హౌస్ వైఫ్గా ఉండేదాన్ని, నాకు కొద్దిగా ఖాళీ టైం ఉండేది. ఎప్పుడు కూడా నాకు అప్పుడు ఈటీవీ ఉర్దూలో కుకింగ్ ఛానల్, కుకింగ్ వీడియోస్ వచ్చేవన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ 1 o'clock ఆ టైంలో 1కో 2కో వచ్చేది. అప్పుడు నేను ఫుడ్ తినుకుంటూ చూసేదాన్ని. అట్లా నాకు ఆ ఫుడ్ మీద చాలా ఇంట్రెస్ట్. అంటే మా అత్తగారు కూడా హోమ్ సైన్స్ చేయడం వల్ల ఎప్పుడు డిస్కషన్ అంటే అరేంజ్మెంట్ గురించి, ఫుడ్ గురించి అట్లా డిస్కషన్ జరుగుతుండేది. ఫుడ్ గురించి నాకు ఉంది ఇంట్రెస్ట్ అనేది నాకే తెలియదు ఫస్ట్లో. అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త recipe daily afternoon after lunch నేను ట్రై చేసేదాన్ని. అట్లా నాకు ప్రతి ఒక్క రెసిపీ అనేది వచ్చేసింది. అందులో నాకు ఇష్టమైనవి భక్ష్యాలంటే నాకు చాలా ఇష్టం. ఎట్లాగైనా సరే సన్నగా చేసే భక్ష్యాలు తీయగా ఉండాలి, అవి నేర్చుకోవాలని ఫస్ట్ నుంచి నాకు కోరిక అనమాట. అలా 1, 2, 3 సార్లు ట్రై చేసి చేసి నాకు అలా ఒక్కొక్క రెసిపీ అనేది చేశాను, వచ్చేసాయి. ఆ విధంగా North Indian, South Indian recipes తర్వాత అన్నీ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోగలిగాను. తర్వాత నేను అంటే బిజినెస్ చేయాలని నేర్చుకోలేదు యాక్చువల్గా. మామూలుగా ఇంట్లో అంటే ఏ ఒక్కటి కూడా మేము బయట కొనేవాళ్ళం కాదు. ఇప్పటికి కూడా మేము బయట ఏది కూడా కొనము. అన్నీ ఇంట్లోనే. పానీపూరి, పానీపూరికి కావాల్సిన పూరి కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాము. అంటే ఇప్పుడు మాత్రం చేయట్లేదు, ఎప్పుడో ఒకసారి కదా. ఆ పూరి దొరుకుతున్నాయి కదా రెడీమేడ్గా, అది ఒక్కటే తెచ్చుకుంటాము. మిగిలిన పానీ తర్వాత రగడ అంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఈ మధ్యకాలంలో చేయలేదు. అయితే పానీపూరికి పూరి చేయడం కూడా నాకు వచ్చనమాట. అయితే ప్రతి ఒక్క రెసిపీ కూడా ట్రై చేసి ఆలు చిప్స్ కానివ్వండి, తర్వాత కారపూసలో ఒక 5 వెరైటీస్, భక్షాల్లో 5 వెరైటీస్, కర్జకాయల్లో 5-6 వెరైటీస్, ప్రతి ఒక్కటి అట్లా 120 వెరైటీస్ దాకా నేను సెల్ చేశాను. అది కూడా అంటే చాలా కరెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను చేసినప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనకు ఆర్డర్ వస్తే ఎలా చేయాలి అంటే ఈరోజు మనము ఈ గ్లాస్తో తీసుకున్నాము, ఎన్ని గ్లాసులు పట్టింది, అలా ప్రతి ఒక్క రెసిపీ చేసినప్పుడు ఒక బుక్ మెయింటైన్ చేశాను అనమాట. దాంట్లో అన్నీ రాసుకున్నాను. ఫస్ట్లో అయితే నేను ఆర్డర్స్ కూడా రాసుకునేదాన్ని, ఒక 3-4 మంత్స్ రాసుకున్నాను. తర్వాత నాకు ఆర్డర్స్ రాసే టైం కూడా దొరకలేదనమాట. ఇంకా ప్రతి ఒక్కటి రాయాలంటే నైట్ నాకు అసలు ఓపిక ఉండేది కాదు. ఇంకా రాయలేదు, వదిలేసాను. సరేలే ఎట్లాగో ప్రాఫిట్ అయితే వస్తుంది మనకి, ఇంకా ప్రతి ఒక్కటి రాయడం ఎందుకు, మనకు తెలుసు కదా ఎంత ఆర్డర్ వస్తుంది అనేసి రాయడం కూడా మానేస్తాను. ఆ విధంగా ఫస్ట్ మనం చేయాలి అంటే ఇప్పుడు బేసిక్గా ఎవరైనా food business చేయాలి అనుకునే వాళ్ళు ఎప్పుడైనా కూడా స్టార్టింగ్లో మనకు ఎక్స్పీరియన్స్ అనేది తక్కువ ఉంటుంది. మీరు ఎంత చెప్పినా అంటే మీకు వచ్చిన వాళ్ళు పర్ఫెక్ట్ అయిన వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. అంటే స్టార్టింగ్ స్టేజ్లో అంటే మినిమంగా మనకు వచ్చు అన్న వాళ్ళు చేయాలి అనుకున్నప్పుడు మాత్రము మనం ప్రైస్ అనేది కంపల్సరీగా తక్కువగానే పెట్టాలి. మనకు బయట ఇంత ప్రైస్ ఉంది కదా, మనం అదే ప్రైస్ పెడతాము అంటే బిజినెస్ అనేది సాధ్యం కాదు. food business ఎవరు కూడా ఆర్డర్స్ ఇవ్వరు అనమాట ఫస్ట్లో. కాబట్టి ఫస్ట్ మనము చేసేటప్పుడు మన ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది కాబట్టి మనకు ఉన్న అంటే మనకు అమౌంట్ ఎంత అవుతుందో, దానికి ఎంత ఖర్చు అవుతుందో దానిపై కొంత పర్సంటేజ్ మాత్రమే వేసుకొని మనము సేల్ చేసుకోవాలి ఐటమ్స్ని. అది కూడా స్టార్టింగ్లో మేము ఎలా చేసామంటే, అంటే ఈ ఆన్లైన్ కూడా పెట్టలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫస్ట్ మేము కాలనీలోనే పార్క్ దగ్గర, తర్వాత స్కూల్స్ దగ్గర, అంటే టెంపుల్స్ దగ్గర అక్కడ ప్యాంప్లెట్స్ అంటే ప్రింట్అవుట్స్ తీసి అక్కడక్కడ అతికించామన్నమాట. అంటే ఫోన్ నెంబర్ పెట్టేసి అతికించాము. ఆ విధంగా కొద్దిగా ఆర్డర్స్ వచ్చాయి. తర్వాత పక్కన వాళ్ళకి ఒకరికి మాత్రమే చెప్పాను నేను, ఇంకెవరికి చెప్పలేదు. తన ద్వారా స్ప్రెడ్ అయ్యి కొన్ని ఆర్డర్స్, అట్లా ఆర్డర్స్ ప్రతి మంత్ అనేది రెగ్యులర్గా పెరుగుకుంటూ పోయాయి అన్నమాట. ఇది ఇట్లా పెరుగుతూ ఉన్నప్పుడే ఫేస్బుక్ కూడా ఓపెన్ చేసాము. ఫేస్బుక్ ఓపెన్ చేసి అప్పుడు ఫేస్బుక్లో మనం ఇప్పుడు ఇంటి పక్కల వాళ్ళు తెలిసిన వాళ్ళు అంటే మనకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారు. ఫేస్బుక్లో ఆన్లైన్లో చేయాలి అంటే మాత్రం మేము ఖచ్చితంగా ఒక నియమం పెట్టుకున్నాం, 50% పే చేయాలి. 50% అడ్వాన్స్ పే చేస్తేనే మీకు గూడ్స్ ఇస్తాము, అంటే మన ఐటమ్ ఇస్తాము. తర్వాత మిగిలిన 50% మాకు ఇవ్వాలన్నమాట. అట్లా ఒక 1 మంత్ మేము ఫేస్బుక్లో పోస్ట్ వేసామన్నమాట. ఈ పోస్ట్ వేయడము, సరుకులు తీసుకురావడం ఇవన్నీ కూడా మా వారే చూసుకునేవారు. అంటే ఈ food business చేయాలంటే ఇంట్లో వాళ్ళ కోఆపరేషన్ మాత్రం చాలా ఎక్కువగా ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళ కోఆపరేషన్ ఉంటేనే మనం చేయగలము. ఒక్కరు చేయాలంటే మాత్రం చాలా చాలా కష్టం అనమాట. రెడీమేడ్గా తెచ్చి ఏమన్నా అమ్మితే అమ్మొచ్చేమో కానీ మనమే చేసి క్వాలిటీగా ఇవ్వాలంటే చాలా కష్టం. అయితే మా వారు అవన్నీ చూసుకునేవాళ్ళు. తను ఫేస్బుక్లో పోస్ట్ చేసి చేసి మాకు ఆర్డర్స్ రావడము స్టార్ట్ అయ్యాయి. ఆ విధంగా అంటే ఒకసారి ఆర్డర్ వచ్చిన తర్వాత మనం ఎట్లా చేసి ఇవ్వాలంటే మళ్ళీ మనం వాళ్ళని అడగొద్దు అనమాట. అంటే ఐటమ్స్ ఎలా ఉన్నాయి అని అడగొద్దు. అంటే అంత పర్ఫెక్ట్గా చేసి ఇవ్వాలి, మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి. అందులోనూ నేను చేసింది ఎలా అంటే కస్టమ్ మేడ్, మీకు ఎలా కావాలి, దేంట్లో ఏమి ఎక్కువ వేయాలి, ఏం తక్కువ వేయాలి, ఉప్పు తక్కువ వేయాలా, అంటే దీంట్లో నువ్వులు వేయాలా వద్దా, అట్లా కొబ్బరి వేయాలా వద్దా కొన్నింట్లో, అట్లా ప్రతి ఒక్కటి కూడా కస్టమ్ మేడ్ చేసి ఇచ్చాను. ప్రతి ఒక్కటి కూడా స్పెషల్ ఆర్డర్ అనమాట. అంటే ఈ 120 ఐటమ్స్ నావి, పులిహోర నుంచి చిత్రాన్నం నుంచి తర్వాత దద్దోజనము, అంటే రైస్ ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత ఆలు పరాటా ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత చపాతీ, ఇలాంటివి చాలా ఐటమ్స్ మా ఫేస్బుక్ లిస్ట్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను ఆ ఫేస్బుక్ గురించి చెప్పదలుచుకోలేదు, అది మా పర్సనల్ కాబట్టి ఇప్పుడు నేను దాన్ని యూట్యూబ్లో పెట్టదలుచుకోలేదు కాబట్టి చెప్పట్లేదు. అయితే ఆ విధంగా స్టార్ట్ చేసి తర్వాత మాకు ఆర్డర్స్ రెగ్యులర్గా, అంటే ఒకసారి తీసుకున్న కస్టమరు బాగుందని చెప్పి వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పంపిస్తారు కదా. వాళ్ళు బెంగళూరులో, తర్వాత ఇటు ఆంధ్ర సైడ్ ఎక్కడున్నా కూడా ఇక్కడ తీసుకుని వాళ్ళకి పంపించేవాళ్ళు అనమాట. అంటే అంత క్వాలిటీగా అరిసెలు ఏదైనా కూడా ప్రతి ఒక్కటి గీ అరిసెలు క్వాలిటీగా ఇచ్చేవాళ్ళం, దేని రేటు దానిదే అనమాట. అయితే ఈ విధంగా మేము సప్లై చేస్తూ ఉంటే మాకు మంచి గుర్తింపు వచ్చి తర్వాత ఆర్డర్స్ అనేవి పెరిగాయి. అంటే ఇది ఒక్క రోజులో మాత్రం జరగలేదండి, ఒక 1 మంత్లో కూడా జరగదు. ఫస్ట్ మనను ఎప్పుడైనా కస్టమర్ టెస్ట్ చేస్తాడనమాట.
ఇప్పుడు మనమే కస్టమర్ అయితే ఎలా ఆలోచిస్తాము, వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు కదా. అదే మనం 50% అమౌంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇస్తారో లేదో గూడ్స్, మరి ఇవ్వకపోతే ఎలా? కానీ జనాలు ధైర్యం చేశారు, ఆర్డర్స్ ఇచ్చారు. కాబట్టి మాకు అన్ని రోజులు కూడా కొంతమంది అయితే అసలు ఒక 3 ఇయర్స్ అయిన తర్వాత అనుకుంటా ఫుల్ అమౌంట్ వేసేసేవాళ్ళు. ఫుల్ అమౌంట్ వేసేసి మీరు ఎప్పుడైనా ఇవ్వండి అంటే నా ప్రతి ఒక్క ఆర్డర్కి కూడా షెడ్యూల్ ఉంటుంది. ఇప్పుడు ఏ రోజు కూడా నాకు 30 డేస్లో ఒక 3-4 డేస్ గ్యాప్ వచ్చేదండి. ఎప్పుడు కూడా ఆర్డర్స్ కంటిన్యూస్గా, అంటే స్టార్టింగ్లో కాదు, ఒక 1 ఇయర్ తర్వాత అనుకోండి, కంటిన్యూస్ ఆర్డర్స్ వచ్చాయి అనమాట. 3-4 డేస్ గ్యాప్స్తో నేను ఇంకా ఆ రోజు ఏం చేయను అనమాట. అంటే ఒకవేళ వచ్చినా కూడా చిన్న ఆర్డర్ పెద్ద ఆర్డర్ అని కాదు, పెద్ద ఆర్డర్ వచ్చినా కూడా మనకేమన్నా కొద్దిగా హెల్త్ బాగాలేదు అన్నప్పుడు నేను తీసుకునేదాన్ని కాదు. గ్యాప్ కూడా కొద్దిగా నేను మెయింటైన్ చేసేదాన్ని. ఎందుకంటే మనకు హెల్తీగా ఉండాలి, నెక్స్ట్ ఆర్డర్స్ మనం చేయగలగాలి. లేదు వాళ్ళకి కొంచెం అర్జెంట్ లేదనుకుంటే ఒక 3 డేస్ తర్వాత ఆర్డర్ పెట్టండి, అప్పుడు చేసిస్తాం అనేది చెప్పేవాళ్ళం. అయితే మనం ఈ ఆర్డర్స్ చేసేటప్పుడు ఇంకొక కూడా గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా మనము ఆర్డర్ అంటే ఇప్పుడు 50% అమౌంట్ వేసినప్పటి నుంచి 48 అవర్స్లో మీకు డెలివరీ ఇస్తాము అని చెప్పేవాళ్ళం. అంటే ఐటమ్స్ని బట్టి, అంటే 2 కేజీసా 3 కేజీసా, కేజెస్ ఎక్కువైతే కొద్దిగా టైం ఎక్కువగా అయ్యేదన్నమాట. ఆ విధంగా వాళ్ళకి పర్ఫెక్ట్ టైంతో సహా మేము ఇచ్చేవాళ్ళము. ఆ టైం కంటే బిఫోర్ ఒక 3 అవర్స్ ముందే మా ఐటమ్ అనేది రెడీ అయిపోవాలి ఎప్పుడైనా కూడా. అలా ప్లాన్ చేసుకొని మేము 9 ఇయర్స్ బిజినెస్ని కంటిన్యూ రన్ చేసాము. ఎవరైనా చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేయండి. అంటే ఒకే రోజులో మనం బిజినెస్ సెట్ చేయలేము. అంటే మీరు ఇప్పుడు స్విగ్గీ జొమాటో వాళ్ళకి చేస్తే మీకు వచ్చే ఎంత వస్తుంది వాళ్ళకి? ఇంకా అంటే ఎప్పుడు కూడా దాసోహం అవ్వాలి, ఎప్పుడు కూడా వాళ్ళకి అంటే వాళ్ళు ఆర్డర్ ఇస్తే మనం చేయాలి. అలా కాకుండా మనకు రెగ్యులర్గా ఇన్కమ్ రావాలి, బిజినెస్ సెటప్ చేసుకోవాలి అంటే మనకంటూ ఒక గుర్తింపు రావాలి అంటే, అంటే మనకు అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఇన్ని రోజులు చేశాను, ఇప్పుడు నేను చేశానని మాత్రం ఎవరికి తెలియదు ఇంతవరకు కూడా. ఆన్లైన్లో ఆర్డర్ వచ్చాయి, తర్వాత మా వారు తీసుకెళ్ళి ఇచ్చారు. అలా అంటే కొద్దిగా పక్కన పక్కన అప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు చేసిన వాళ్ళకి మాత్రం తెలుసు, కానీ వేరే బయట నుంచి ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళకి నేను చేశానని మాత్రం ఇంతవరకు ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు కూడా మెసేజ్ పెడుతూ ఉంటారు, చేస్తారా చేస్తారా అనేసి. అయితే నేను ఇప్పుడు మొత్తంగా చెప్పొచ్చేది ఏంటంటే, మనము ఫుడ్ బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు మనం వాడే మెటీరియల్ కూడా క్వాలిటీగా ఉండాలి. ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నాము, ఏ పిండి యూజ్ చేస్తున్నాము, ఏ కారం యూజ్ చేస్తున్నాము, ఏ ఉప్పు మసాలా. నేను బిసిబాలి బాత్ కూడా ఇచ్చానండి. బిసిబాలి బాత్, దద్దోజనము, తర్వాత ఫ్రైడ్ రైస్, అన్నీ బిర్యానీ అలాంటి ఐటమ్స్ కూడా, ఉప్మా, మసాలా ఉప్మా అలాంటివి కూడా, తర్వాత పూరి, 40 పూరి, ఈ బ్యాచిలర్స్ వాళ్ళు పిల్లలు తీసుకెళ్ళే వాళ్ళు. అలా మనము ప్లాన్ చేసుకొని మన ఏరియాలో ఏది డిమాండ్ ఉంది అలా కూడా చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో చేయలేము అనుకుంటే మన ఏరియాలో అంటే కొన్ని చోట్ల చూడండి స్టూడెంట్స్ ఎక్కువగా ఉంటారు. అటువంటి ఏరియాలో సండే సండే అయినా కూడా అంటే మనం బయటికంటే కూడా ఇంట్లో చేసిస్తాము, బాగుంటుంది క్వాలిటీ అనేసి తీసుకునే కూడా ఉన్నారు, తీసుకుంటారు కూడా. కొద్దిగా మనం ప్రయత్నం చేయాలి, పబ్లిసిటీ చేయాలి. అది మనం ప్యాంప్లెట్స్ వేయచ్చు, లేదంటే ప్రింట్అవుట్స్ ఎక్కడైనా అతికించవచ్చు. మనం ఒకరు తీసుకున్నారంటే అలాగే స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మా ఫేస్బుక్ చాలా మంది దగ్గర ఉంది హైదరాబాద్లో, చాలా మంది మెంబర్స్ కూడా ఉన్నారు దాంట్లో. అంటే ఆ విధంగా మాది పబ్లిసిటీ అయిపోయింది. దాంట్లో మాకు కొద్ది పర్సంటేజ్ మాత్రం ఆర్డర్స్ ఇస్తేనే నాకు చాలా కష్టమైంది. తర్వాత కొన్ని రోజులైతే నేను అసలు ఇన్ని ఆర్డర్స్ నేను చేయలేనేసి ఎన్నో ఆర్డర్స్ మేము వదులుకున్నాం కూడా. మా కస్టమర్స్ కూడా ఎలా ఉండేవాళ్ళంటే, వీళ్ళకి చెప్తే వీళ్ళు చేసిస్తారు, కరెక్ట్ టైంకి ఇస్తారు, కానీ వీళ్ళు చేయడమే కష్టం. అంటే మాకు ఆర్డర్స్ ఎప్పుడు వచ్చేవి అనమాట, ఎప్పుడు రెగ్యులర్గా వచ్చేవి. ఇప్పుడు ఒకరిది తీసుకుని ఒకటి తీసుకో అట్లా ఉండదండి మా దగ్గర. ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ వచ్చింది, అది ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ అంటే మనం టైం అడ్జస్ట్ చేసుకోవాలి, టైం చూసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్కి మాకు టైం ఉంది. ఇప్పుడు కొంతమంది ఏం చేసేవాళ్ళు అలా అన్నప్పుడు అంటే ఒక 10 డేస్ ముందు వాళ్ళకి కావాలంటే ముందే ఆర్డర్ పెట్టుకునేవాళ్ళు. వీళ్ళ దగ్గర అసలు టైం ఉండదు, మళ్ళీ వీళ్ళు చేస్తారో లేదో అనేసి 10 డేస్ ముందు ఆ ఆర్డర్కి మనకు ముందు వచ్చే ఆర్డర్కి మనం గ్యాప్ చూసుకోవాలన్నమాట. అంటే 10 డేస్ ముందు తర్వాత ఉండే ఆర్డర్ మనకి ముందే వాళ్ళు ఫుల్ అమౌంట్ వేసేవాళ్ళు. వీళ్ళు మళ్ళీ టైం లేకుంటే చేయరు, వీళ్ళ క్వాలిటీ బాగుంటుంది. ఆలు బోండా అది కూడా చేశాను నేను. వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుంది, మాకు ఆ రోజు పండుగ ఉంది, ఫంక్షన్ ఉంది, మాకు కంపల్సరీ కావాలనేసి ఫుల్ అమౌంట్ వేసి తీసుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళ ఆర్డర్ మేము ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ముందు అంటే 10 డేస్ బిఫోర్ ఏమైనా ఆర్డర్స్ వస్తే ముందు మాకు ఎంత సాధ్యమో అంతవరకు తీసుకుని తర్వాత ఆర్డర్స్ క్యాన్సిల్ చేసేవాళ్ళము. అంటే మన కెపాసిటీ బట్టి మనం చేసుకోవాలి. ఈ సౌలత్ అంటే ఇది మాత్రం మనకి మనం చేసుకుంటేనే మన బిజినెస్లో మాత్రమే ఉంటుంది. ఇలా చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ చేయగలరు. ఈ ఆన్లైన్లో చేసే బిజినెస్ కంటే మనకంటూ సొంతంగా మనము ఫేస్బుక్లో, ఇన్స్టాలో కూడా మనం బిజినెస్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.